స్వామి ఏ శరణమయ్యప్ప. నేను మీ బెజవాడ బుల్లెమ్మ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. చాలా రోజుల తర్వాత మళ్ళీ వ్లాగ్లో మీ ముందుకు వచ్చేసాను. చాలామంది అడుగుతున్నారు, ఇంట్లో పీఠం పెట్టుకున్నావు, పొద్దున్న సాయంత్రం పూజలు చేస్తున్నావు, చక్కగా స్వాములకి ఏం చేస్తున్నావు, ఏం పెడుతున్నావు, రోజుకో వ్లాగ్ చేయొచ్చు కదా అని. చాలా కష్టం అయిపోతుందండి చేయడానికి, అందుకే షార్ట్స్ కూడా ఒకటి రెండు పెట్టి ఆగిపోతున్నాను. అండ్ ఈ ఆదివారం అయితే సాయంత్రం ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత వారాహి గుడికి అయితే స్టార్ట్ అయిపోయాను. ఎందుకు ఏంటనేది ఈ వీడియోలో చెప్పేస్తాను. స్వాములు భవానీలు అందరూ ఉంటారు కదా, సో కార్తీక మాసం లేదంటే కార్తీక మాసం అయిపోయిన తర్వాత ప్రతి సంవత్సరం అక్కడ నిప్పుల గుండం అయితే అమ్మవారికి చేస్తారంట. అందుకని చెప్పి మాకు కూడా వారాహి పుట్టింటి వాళ్ళం కదా, ఫోన్ చేసి చెప్పారు. సో మేము వెళ్ళేసరికి అయితే అక్కడ నిప్పుల గుండానికి ఇటుక రాళ్లతో అలా తయారు చేసి కింద ముగ్గు వేసి అరిటాకులు వేసి మూడు, అందులో పసుపు కుంకుమ పెట్టి గౌరమ్మను పెట్టి వేపాకులు కొంచెం బెల్లం ముక్క పెట్టి ఆ తర్వాత దాని చుట్టూ గుమ్మడికాయలు పెట్టారు, నవధాన్యాలు పోసారు ఆ ఇటుక రాళ్ల మీద నాలుగు వైపులా. ఈలోపు మాత లోపలికి వెళ్ళి అమ్మవారి దగ్గర హారతి తీసుకొని వచ్చి మన నిప్పుల గుండం అయితే వెలిగించారనమాట. దాన్ని ఈసారి భవానులంతా చాలా చిన్న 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 పిల్లలు ఉన్నారు. వాళ్ళకి పాపం అవి తెలియక అవి కొట్టకుండానే అట్లా భోగి మంటలా నుంచోబెట్టేశారు. ఆ భోగి మంటలా నుంచోబెట్టేసరికి అవి కాలడానికి చాలా టైం పట్టింది. ఈజీగా టూ అవర్స్ తీసుకుంది బొగ్గుల్లా అవ్వడానికి, అంతా అలా పరచడానికి. ఈలోపు బయట కూడా అమ్మవారిని నిలబెట్టారు. ఆవిడ చుట్టూతా దీపారాధనలు అలాంటి బోనాలు టైప్లో చేశారు. వేయమంటారు నిజంగా నాకు తెలియదండి, తప్పుగా ఏమైనా మాట్లాడితే సారీ. అక్కడ ఆ అమ్మవారి దగ్గర ఎవరైతే నిప్పుల గుండంలో నడుస్తారో వాళ్ళకి మాత కంకణాలు కడుతున్నారు. గుడి ఈలోపు గుడి ఎలా రెడీ చేశారో చూద్దామని చెప్పి లోపలికి వెళ్ళాను. అమ్మ అయితే ఎంత నిండుగా ఉందో, నా దిష్టి తగిలేటట్టుంది. తొమ్మిది కలశాలు అయితే అక్కడ పెట్టారు, అమ్మవారిని ఆవాహనం చేశారు అందులోకి. సో అమ్మవారిని తీసుకొచ్చి తిప్పలేరు కాబట్టి అందుకని కలశాలు ఇచ్చారనమాట అక్కడ అందరికీ, మెయిన్ మెయిన్ వాళ్ళకి. అండ్ మన వారాహి మాత శ్రీ వజ్రఘోషం శ్రీ వారాహి దైవే నమః. ఇక్కడ వాళ్ళు భవానీలందరూ వారాహి అమ్మవారి గర్భగుడిలోనే పీఠం పెట్టుకున్నారు. ఆ పీఠం అమ్మవారిది. అండ్ ఓం నమః శివాయ. కార్తీక బయట అయితే భజన జరుగుతుంది, అది మీరు కూడా విందరు.
పాద పద్మములు పూజ చేతుమమ్మ, పాపములు పారద్రోలవమ్మ, పాపములు పారద్రోలవమ్మ. రూపు సౌందర్య రాశివమ్మ, రూపు సౌందర్య రాశివమ్మ, నెత్తిన ఎత్తు గొలుసులమ్మ, నెత్తిన ఎత్తు గొలుసులమ్మ. కిరీటము కర్ణ కుండలాలు, బలాబరి కంఠాభరణాలు, బలాబరి కంఠాభరణాలు, కాళ్ళకు అంజల కడియాలు, కాళ్ళకు అంజల కడియాలు, వేళ్ళకు ముచ్చటుంగరాలు, వేళ్ళకు ముచ్చటుంగరాలు, చెవులకు నవల రాజులమ్మ, చెవులకు నవల రాజులమ్మ. ఓయమ్మ చెప్పలేము నీ చెవుల.
చాడేసి బొమ్మ నిండుగా ఉండవమ్మా. కులమ్మ మెడలో కుంకురే కులమ్మ, నుదుటన కుంకురే కులమ్మ, నుదుటన కుంకురే కులమ్మ, ముక్కులో జాజిపూల దోమ, ముక్కులో జాజిపూల కొమ్మ, చూపులో సూర్యుడు చంద్రికలు.
ఒక పక్క అమ్మవారి భజనలు, పూనకాలు ఇవి ఇలా ఉండగానే నిప్పుల గుండం అయితే రెడీ అయిపోతుంది. ఇంతకీ నిప్పుల గుండం ఎందుకు తొక్కుతున్నా, నేను మా తమ్ముడు కన్నస్వామి కదా, సో అయ్యప్ప స్వామిని తీసుకొచ్చి ఆ నిప్పుల గుండం చుట్టూ ప్రదక్షిణ చేయించారు. ఈలోపు స్వాములందరికీ పసుపు కలిపిన నీళ్లు నిప్పుల గుండం తొక్కే వాళ్ళకి ఫస్ట్ గుడి ధర్మకర్త అండ్ తర్వాత స్వా పుట్టింటి వా అమ్మవారి పుట్టింటి వాళ్ళు, తర్వాత మన వారాహి పుట్టింటి వాళ్ళు. నిన్న మా వారికి కొంచెం ఫీవర్ ఉండడం వల్ల మా స్వామికి రాలేదు. సో తమ్ముడు స్వామి అమ్మవారిని తీసుకున్నారు. పోతురాజు వెళ్తున్నారు. సాయి ఆలయ ధర్మకర్త అండ్ వారాహి పుట్టింటి వాళ్ళు, అమ్మవారి పుట్టింటి వాళ్ళు. ఈలోపు మేము కూడా నీళ్ళు పోసుకొని వచ్చేసి అమ్మవారి కలిసి అందుకోవడానికి వారాహి మాత. ఇందుకే నిప్పుల గుండం ఎందుకు తొక్కుతున్నాను, పీఠం పెట్టిన తర్వాత మా అమ్మాయికి కొంచెం హెల్త్ ఇష్యూస్ అయితే వచ్చినాయి. ఫుల్ ఫీవర్ అనమాట, టైఫాయిడ్. సో అది తగ్గితే అదే టైంలో నేను గుడికి వెళ్ళాను. చాలా ఎందుకు ఒక పక్క పీఠం పెట్టుకుని ఒక పక్క అమ్మాయికి ఇంత జ్వరం ఉంది ఏంటి అని బాధపడుతుంటే అమ్మ చెప్పారు, నిప్పుల గుండం పెడుతున్నాం కదా, ఈ లోపు చల్లగా తగ్గితే నేను తొక్కుతానని దండం పెట్టుకోమని. నేను అడిగినట్టే అమ్మ చేశారు. అందుకే అమ్మ కోసం, అమ్మ అమ్మాయి కోసం నిప్పుల గుండం అయితే తొక్కాను. ఈ విషయం అసలు నేను పడిన టెన్షన్ మామూలుగా లేదు. ఒక పక్క పీఠం స్వాములు, ఒక పక్క పాప ఫీవరు, అలాంటి టైంలో అమ్మ నాకు నేనున్నాను తోడని చెప్పి నిలబడ్డారు. జై దుర్గా భవానికి జై. అదిగో తొక్కుతున్నాం చూడండి నిప్పుల గుండం. ఒక్కొక్కళ్ళు మూడు మూడు సార్లు అయితే తొక్కాము. నాతో పాటు స్వాములు, మిగతా వచ్చిన వాళ్ళు అందరూ. అదే నేను తీసుకున్న వారాహి అమ్మవారి కలసం అనమాట. పీఠం పెట్టిన తర్వాత అంటే పీఠం కలిసి రాదు, అది కలిసి రాలేదు అది ఇది అని అనుకోకండి. స్వామిమాల వేసుకున్నారు కదా, అలాంటి టైంలో పాపకు కూడా ఫీవర్ వచ్చేసరికి కొంచెం కంగారు పడ్డాను, అటు ఇటు మేనేజ్ చేయగలనా లేదా అని. ఫీవర్స్ కా కోల్డ్ చలికాలంలో కామనే కదా, సో దీన్ని కూడా సెపరేట్గా డిఫరెంట్గా చూడకండి. అమ్మ ఆ మొక్క అయితే తీర్చుకున్నాము. ఇదంతా అయిపోయిన తర్వాత స్వాములకి భిక్ష పెట్టారు. ఆ భిక్ష తీసుకొని స్వామితో పాటు నేను కూడా తీసుకొని ఇంటికైతే బయలుదేరిపోయాను. జై దుర్గా భవానికి జై.